ఈరోజు ప్రస్తుతం అంటే హైడ్రా అంటే మన ట్విట్టర్లో లైవ్లో ఉందండి. హైడ్రా కమిషనర్ మాట్లాడుతున్నారు.
చాలా మంది పేదవాళ్ళు లేకపోతే వాళ్ళు కూడా ఫుట్పాత్ మీద వాళ్ళు
దాంట్లో ప్రజా సంకల్పం భాగస్వామ్యం ఉంది. అంటే ఫాస్ట్ చెక్ తెలంగాణ వాళ్ళు అంటే ఒక అంటే మన జూమ్ మీటింగ్ ఎలా ఉంటుందో అలా ఒకటి లైవ్లో ఉంది.
ఇది కూడా
దానికి కమిషనర్ గారు మాట్లాడుతున్నారు.
డెఫినెట్లీ దాంట్లో మీరు అన్నట్టు వెస్ట్ ట్రేడర్స్ ఉండొచ్చు,
మేము అలా మెన్షన్ చేశాము, అంటే మన జిహెచ్ఎంసీ పడుతున్న చెరువుల గురించి, అలాగే అక్రమ నిర్మాణాల గురించి.
మార్కెట్ ఉంటుంది, డెఫినెట్లీ ఉండొచ్చు. దాన్ని చెక్ చేస్తున్న క్రమంలో వీళ్ళ ఉపాధిని తీసేయడం అనేది కూడా రైట్ అప్రోచ్.
చూద్దాం మరి తను ఎలా స్పందిస్తారో. లైవ్ ఉంది, లైవ్లో ఉంది,
ఎందుకంటే మనం ఎట్లా అయితే కనుక మనం చేయాలనేది అది do not expect it ఒక సింగిల్ ఒక 1 ఇయర్లో అయిపోతుందో లేకపోతే గ్రాడ్యువల్ గా తీసుకెళ్ళాలి.
లైవ్లో ఉంది. ఇందులో చూడండి, ప్రజా సంకల్పం ఉంది. ఇక్కడ చూపెట్టు, ప్రజా సంకల్పం కూడా ఉంది. ఇందులో
పబ్లిక్ లో అది ఇది మనకు ఏంటంటే పావర్టీ తోటి వాళ్ళు ఇట్లా ఫుట్పాత్ మీద వచ్చేసి ఒక గుట్టలు తట్టలు పెట్టి లేదా చిన్న షాప్ పెట్టుకునేది ఆ ఇష్యూస్ కూడా మనం అవన్నీ కూడా that is a bigger issue.
రంగనాథ్ గారు మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ ఒకటి రంగనాథ్ గారు ఏం చేశారంటే, మేము ప్రశ్నిస్తాం కదా న్యాయంగా, నాది అంటే ప్రజా సంకల్పం ట్విట్టర్ అకౌంట్ బ్లాక్ చేశారు హైదరాబాద్ తను.
Okay, so ఇట్లాంటివి కూడా మనకి ఏంటంటే we have to have social dimension and also దాంతో పాటు మనకి అలానే అన్ని చేస్తే కనుక రాదనేది దాంట్లో చాలా తీవ్రంగా మేము మీరు అన్నట్టు నిజాంపేట ఏరియాలో ఒక 1 కిలోమీటర్ చాలా
దానికి మాత్రం సమాధానం లేదు. ఎన్నోసార్లు అడిగాము. చూద్దాం ఈరోజు మరి ఏం చెప్తాడు తను. లైవ్లో ఉంది, నేను మళ్ళీ మాట్లాడతాను. బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం.